హాయ్ అండి, welcome back to healthy Telugu cooking channel. ఈరోజు మీకు చాలా సింపుల్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. పచ్చి కొబ్బరి టమోటా బీన్స్ ఇగురు కర్రీ. ఇదైతే చాలా అంటే చాలా బాగుంటుంది. చేయటం కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ముందుగా ఈ బీన్స్ని మనం వాటర్లో కొంచెం సాల్ట్ వేసి శుభ్రంగా కడిగేసుకొని మనము కాడలు అటు సైడ్ ఇటు సైడ్ కొంచెం కట్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే ఇందులోనికి నేను పచ్చి కొబ్బరి, లసన్, జీరా, చెక్క, మొగ్గ, అలాగే ఎండుమిర్చి కర్రీకి సరిపడినంత తీసుకొని వీటిని చక్కగా ఫ్రై చేసుకొని చల్లార్చుకొని మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు శుభ్రంగా కడిగినటువంటి బీన్స్ని చిన్న చిన్నగా ఈ విధంగా కట్ చేసుకొని కొంచెం బాయిల్ చేసుకొని మనం పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనము పోపు కోసం కొంచెం ఆయిల్ తీసుకున్నాము. ఆయిల్లో పోపు దినుసులు, అలాగే కట్ చేసినటువంటి ఆనియన్స్ ఇవి కూడా వేసి మనము దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనికి కొంచెం పసుపు కూడా తీసుకుంటున్నాను. ఈ పసుపు తీసుకొని కొంచెంసేపు మనము ఫ్రై చేసుకొని ఇందులోనికి మనము కట్ చేసినటువంటి టమోటా ఇది కూడా తీసుకుంటున్నాను. నేను ఒక్కటే తీసుకున్నాను. అలాగే ఇది త్వరగా మగ్గటం కోసం కొంచెం సాల్ట్ కూడా తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇదంతా కలుపుకున్న తర్వాత ముందుగా పచ్చి కొబ్బరి, ఎండుమిర్చి, లసన్, చెక్క, మొగ్గ ఇవన్నీ కూడా పేస్ట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదండి, ఇది కూడా ఇందులోనికి తీసుకుంటున్నాను. మనం తీసుకుంది పచ్చి కొబ్బరి కాబట్టేసి దీన్ని మనము ఈ టమాటాతోటి కొంచెం సేపు మనం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనము బీన్స్ని మనం ఉడికించుకున్నాము. మరీ మెత్తగా కాదు, అలానే మరీ పచ్చిగా కాదు, కొంచెం సాల్ట్ వేసి ఈ విధంగా మనము ఉడికించుకొని ఇందులోనికి తీసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కూడా మనము కలిపేసుకోవాలి. వేసినటువంటి టమోటా, పచ్చి కొబ్బరి, అలాగే ఈ బీన్స్ ఇవన్నీ కూడా కలుపుకోవాలి. దీనిలో కొంచెం సాల్ట్ తక్కువైపోతే మరలా వేసుకోవచ్చు. ఈ విధంగా కలిపేసుకొని మనకి వేసిన ఆయిల్ అంతా కూడా పక్కకు వచ్చేంత వరకు కూడా దీన్ని మూత పెట్టేసి మనము ఉడికించుకోవాలి. అప్పుడే మనకి ఇది చాలా టేస్టీగా రెడీ అయిపోయిద్ది. పచ్చి కొబ్బరి వేసాం కాబట్టి మన హెల్త్కి కూడా చాలా మంచిది. ఒక చిన్న టమోటాతోటి అలాగే పచ్చి కొబ్బరితోటి చేసేటటువంటి ఈ పచ్చి కొబ్బరి టమోటో బీన్స్ ఇగురు కర్రీ అనేది చాలా అంటే చాలా బాగుంది. టేస్ట్ అయితే సూపర్గా ఉండిద్ది. నాకు ఇప్పుడైతే పచ్చి కొబ్బరి టమోటో బీన్స్ ఇగురు కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఇది రోటీస్లోకి రైస్లోకి కూడా చాలా బాగుంటుంది. చేయటం చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా వెరైటీగా ఉండిద్ది. మీరు కూడా ట్రై చేయండి, తినండి, హెల్తీగా ఉండండి. Thank you for watching.